సగర చరిత్రము. ఇక్ష్వాకు వంశమున సగరుడను నతడు జన్మించెను. అతడు తల్లి గర్భములో ఉండగా సవతి తల్లులు విషము పెట్టిరి. అయినను తల్లిని గాని కడుపులోని శిశువుని గాని చావలేదు. గరమనగా విషము. అందుచే సగరుడయ్యెను. ఇతని కిరువులు భార్యలు. పెద్ద భార్య కొడుకు అసమంజసుడు. వీడు చాలా దుర్మార్గుడై పిల్లలను సరయూ నదిలో ముంచి చంపుచుండగా తండ్రి కోపించి రాజ్యం నుండి బహిష్కరించెను. కానీ ఇతని కొడుకు హంసుమంతుడు చాలా సద్గుణవంతుడు. అసమంజసుడు పూర్వజన్మలో ఒక కోమటి. అతడేదియో పని మీద అరణ్య మార్గమున పోవుచుండగా ఒక అక్షయమైన నిధి కనబడెను. దానినాతడు తీసుకొనబోయెను. దానికి కావలియున్న ఒక పిశాచము వాని నడ్డగించి, ఓ వైశ్యుడా, నాకు ఆకలి మిక్కుటముగా నున్నది, తిండికై ఈ నిధిని విడిచిపోలేను. నాకు చాలినంత గోమాంసమును పెట్టినచో ఈ ధనమును నీకిచ్చెదను అనగా వైశ్యుడు, నాకు ముందు ధనమిచ్చినచో నీవి కోరిన తిండి పెట్టెదనని మాట ఇచ్చి ధనమును తీసుకుని ఇంటికి పోయెను. వాడు పిశాచమునకు తిండి పెట్టకుండా ధనమును అనుభవించెను. ఆ దోషము వలన ఎంతో కాలము బ్రతకలేదు. ఆ వైశ్యుడే అసమంజసుడుగా జనించెను. పిశాచము వానిపై కక్ష వహించి వాని నావేశించెను. దానితో వాడందరినీ చంపి నదిలో పారవేయుచుండగా తండ్రి దేశము నుండి బహిష్కరించెను. రెండవ భార్య సుమతి గర్భము నుండి ఒక అలాభువు పుట్టెను. దానిని ఆమె ఆవల పారవేయుటకు యత్నించుచుండగా ఔర్వ మహాముని అక్కడకు వచ్చెను. ఆ కాయ నిండా అరువది వేల బీజములున్నవి. వానిని జాగ్రత్తగా చూసుకొన్నచో అరవది వేల మంది పుత్రులు కలుగుదురు అని అతడు చెప్పెను. అట్లే అరవది వేల మంది కుమారులు పుట్టిరి. వారు పెరుగుచున్న కొలది వారిలో దుర్మార్గము కూడా పెరిగిపోయెను. వారు అందరినీ బాధించుచు లోకకంటకులయ్యిరి. యజ్ఞములను ధ్వంసము చేయుచుండిరి. దానితో దేవతలీ సగరపుత్రులను పరిమార్చు ఉపాయమేమి అని బ్రహ్మనడిగిరి. ఆయన దేవతలతో కపిల మహాముని పాతాళమున తపము చేయుచున్నాడు. ఆయన నారాయణాంశ సంభూతుడు. ఈ సగరపుత్రులను ఆయన ముందురు త్రోయుడు. కపిలుని కోపాగ్నికి వారు భస్మమగుదురు. ఆ ఉపాయమును మీరు ఆలోచింపుడు అని చెప్పెను. సగరుడు అశ్వమేధ యాగము చేయ సంకల్పించెను. యాగాశ్వమును రక్షించుటకు సగరపుత్రులందరూ దాని వెనుక బయలుదేరిరి. ఈ అవకాశమును ఇంద్రుడు ఉపయోగించుకునెను. వాయుదేవుని సహాయముతో అశ్వమును దొంగిలించి కపిల మహాముని దగ్గర నిలిపెను. సగరపుత్రులు చూచుచుండగా గుర్రము భూమిలోనికి కూరుకుని పోయెను. వారి దానిని తిరిగి సంపాదించుటకై భూమిని త్రవ్వి వేసిరి. అప్పటికి సముద్ర జలములు లేవు. దేవతలు రాక్షసులతో యుద్ధము చేసి వారిని సంహరించుచుండగా కొందరు రాక్షసులు సముద్ర గర్భంలో దాగునుగునిరి. దేవతలు అగస్త్య మహామునిని ప్రార్థించి సముద్ర జలములను నీవు త్రాగివేసినచో రాక్షసులను మేము సంహరింతుము అనిరి. అగస్త్యుడు అంగీకరించి సముద్ర జలమును త్రాగివేసెను. భూమి బయటపడగా దేవతల దేవతల రక్కసులను చంపివేసిరి. ఆ నేలనే త్రవ్వుకొనుచు సగర కుమారులు పాతాళలోకము వరకు వెళ్ళిరి. అక్కడ వెతకక కపిల మహర్షి పక్కనే కట్టివేయబడిన యాగాశ్వం కనిపించెను. ఆ కపిలుడే తమ అశ్వమును దొంగిలించి దొంగతా తపస్సు చేయుచున్నాడని తలచి వారందరూ కపిలుని తపోభంగము చేసి హింసింపబోయిరి. కపిలుడొక తీక్షణమైన చూపు చూసెను. అందుండి అగ్నిజ్వాలలు వెలువడి వారినందరూ భస్మము చేసెను. సగరునకు ఈ విషయము తెలిసి విచారించెను. మనుమడు అంశుమంతుని పిలిచి నీ వాయాగాశ్వమును ఇమ్మని కపిల మహర్షిని ప్రార్థించి తీసుకుని రమ్ము. ఎంత విచారములోనున్నను యజ్ఞమును పరిసమాప్తి చేయక మధ్యలో విడవరాదు అని చెప్పగా అతడు వెళ్ళి కపిలుని ప్రార్థించి అశ్వమును తెచ్చెను. సగరుని యజ్ఞము పూర్తి అయ్యెను. పుత్రశోకముతో కుంగిపోయిన సగరుడు మనుమునికి రాజ్య పట్టాభిషేకము చేసి తాను తపమునికై అడవులకు పోయెను. అంశుమంతుడు కపిలుని కోపాగ్నిలో పడి భస్మమైన పినతండ్రులకు ఉత్తమగతులు కలుగునెట్లని పండితులను అడిగెను. గంగను తెచ్చి వారి బూడిదలపై ప్రవహింపచేసినచో వారికి మంచి గతులు కలుగునని చెప్పారు. అంశుమంతుడు తన కుమారుడు దిలీపునకు రాజ్యాభిషేకము చేసి తపము చేయుటకు హిమాలయములకు వెళ్ళెను. కానీ అతని తపము సిద్ధి నొందలేదు. తరువాత దిలీపుడు గంగను స్వర్గలోకము నుండి దించుటకు యత్నించెను. కానీ అతనికి కూడా సాధ్యము కాకపోయెను. ఆ తరువాత భగీరథుడు గంగను గూర్చి మహాతపము చేసెను. ఆమె ప్రత్యక్షమై నేను భూమికి దిగుచున్నప్పుడు ఆమె ప్రత్యక్షమై నేను భూమికి దిగుచున్నప్పుడా దాటికి భూమి తట్టుకొనలేదు. శివుని ప్రార్థింపుము, అతడు నన్ను భరింపగలడు అని చెప్పగా భగీరథుడు శివుని ప్రార్థించెను. అతడా అతడు అంగీకరింపగా గంగ అతని జటాజూటములోనికి దూకి హిమాలయములపై పడి చాలా దూరము ప్రవహించి సగర కుమారులు త్రవ్విన మహాగర్తము గొయ్యిను పూరించి పాతాళమునకు దిగి సగర కుమారుల చితాభస్మముల మీదుగా ప్రవహించెను. దానితో సగర కుమారులు తరించిరి. వారు త్రవ్విన గోతిని పూరించుట చేత సముద్రము సాగరమని పిలవబడెను. గోకర్ణ క్షేత్రము భారతదేశమునకు దక్షిణ భాగమున గోకర్ణమును పుణ్యక్షేత్రం ఒకటి కలదు. అది పరమేశ్వరుడు ప్రీతితో నివసించిన ప్రదేశము. అచట చేసిన ఏ దానమైనను ధర్మమైనను తపమైనను జపమైనను కోటి గుణితమైన ఫలమునిచ్చును. అచట మరణించిన వారికి మోక్షము, అరచేతిలోని అరతపండు, స్నానము చేసి అక్కడ వెలసిన గోకర్ణేశ్వరునికి జ జపాభిషేక హోమములు చేసిన వారికి కోరిన సిద్ధులు లభించును. అటువంటి మహాపుణ్యక్షేత్రములో మహర్షులు నివసించుచు నిత్యమును గోకర్ణేశ్వరుని సేవించుచుందురు. ఆ పుణ్యక్షేత్రము సముద్రము ఆకాశగంగతో నిండుటతో నీళ్ళల్లో మునిగిపోయెను. మహర్షులు చింతాక్రాంతులై ఆలోచించి పరశురాముడు ఈ క్షేత్రమును వెలికి తీయగల సమర్థుడని భావించి అతని వద్దకు పోయి తమకు కలిగిన దురవస్థను చెప్పుకునిరి. వెంటనే పరశురాముడు దక్షిణ సముద్ర తీరమునకు వచ్చి సముద్రుణ్ణి గోకర్ణ క్షేత్రమును వెలువరింపమని అనేక విధముల ప్రార్థించెను. సముద్రుడు సమాధానమియ్యలేదు. దానికి కోపించి భార్గవరాముడు ఆగ్నేయాస్త్రమును వెంట సంధించెను. అతని కోపమునకు భయపడి సముద్రుడు మానవ రూపముతో వచ్చి, ఓ భార్గవరామ, నీ పరాక్రమమునే నేనెరుగుదును. బ్రహ్మము మునుపు నాకు నువ్వెవ్వరను పరాక్రమము చూపి వెనుకకు గెంటి వేయలేరు అని వరమునిచ్చెను. కానీ విష్ణువు నంశము కలిగిన నీ ఆజ్ఞను అతిక్రమించుట నాకు సాధ్యము కాదు. కావున నీవే మేరకు నన్ను జరిగి వెనకకు పొమ్మందువో చెప్పుము, అట్లే చేసెదను అనగా పరశురాముడు గోకర్ణ క్షేత్రము బయటపడినట్లు నాలుగు వందల యోజనముల దూరము వెనకకు జరిగి ఈ మునులందరూ నివసించుటకు చోటిమ్ము అని చెప్పగా సముద్రుడు అట్లే వెనుకకు జరిగెను. గోకర్ణ క్షేత్రము నీటి నుండి బయటపడెను. మునులందరూ పరశురాముని వేయి నోళ్ల గునియాడిరి. పరశురాముడు గోకర్ణేశ్వరిని భక్తితో ఆరాధించి తిరిగి మహేంద్ర పర్వతమునకు చేరెను. రాక్షస గురువు శుక్రుడు. ఒకప్పుడు రాక్షసులలో బలవంతులైన ప్రభువులు దేవతల చేతిలో మృతి నొందిరి. దేవతలకు పట్టు చిక్కెను. మిగిలిన బలహీనులైన రాక్షసులను వెదకి వెదకి చంపుచుండిరి. వీరి ఉపద్రవమును తట్టుకొనలేక రాక్షసులు శుక్రాచార్యుని శరణుగోరుటకై శుక్రునాశ్రమమునకు వెళ్ళిరి. అతడు రాక్షస జాతి క్షేమము కే గోరి వారిని కాపాడుటకై అనేక మంత్రతంత్రములు సంపాదించుటకై ఈశ్వరుని గూర్చి సహస్రవర్షములు తపము చేయుటకు పోయెను. రాక్షసులేమి చేయుటకును తోచక దిగులు పడియుండగా భృగు మహర్షి భార్య వారిని చూసి, నేను నా పాతివ్రత్య ప్రభావము చేత మిమ్ములను రక్షించెదను, భయపడకుడని వారికి అభయమిచ్చెను. బృహస్పతి చెప్పిన ఆలోచనను పురస్కరించుకుని రాక్షసుల మూకలపై బడి చంపుటకు ఇంద్రుడు వచ్చెను. భృగుపత్ని అతనిని తన మహిమచే స్తంభింపచేసెను. దేవతలు భయపడి పరుగులెత్తిరి. అప్పుడు శ్రీహరి ఇంద్రునితో, నీవు నాపై భారము మోపి నడువుము, నేను ఈమె సుముఖము నుండి నిన్ను తీసుకుని పోయేదనని ఇంద్రుని అక్కడ నుండి తప్పించెను. అట్లు తప్పించుచుండగా ఆమె, ఓ ఇంద్రా, అప్పుడే ఏమైనది? నిన్నును నీకు తోడు వచ్చిన ఈ నారాయణుని కూడా కాల్చివేసెదను అని పలుకుచుండగా శ్రీహరి, ఇంద్రా, విన్నావా ఆమె ఏమనుచున్నదో? ఈమె బారి నుండి మనము తప్పించుకునుట ఎట్లు అని అడిగెను. ఇంద్రుడు, మధుసూదన, ఈమె ఆడుది అని శంకింపము. ఈమె దేవతలకు చాలా అపకారము తలపెట్టినది, సంహరించుటే కర్తవ్యము అని ప్రోత్సహించెను. విష్ణువు కూడా అది ఏ మంచి పని అని తలచి శరసంధానము చేసి ఆ ఒక్క బాణముతో భృగుపత్ని తల ఎగురగొట్టెను. ఆమె ప్రాణములు పోయెను. అది చూసి భృగు మహర్షి, మాధవ, స్త్రీని చంపరాదని ధర్మశాస్త్రములు చెప్పిన మాటని వెరుగుదువు. అన్నియును తెలిసియుండి ఇట్లు స్త్రీవధ చేసిన నీవు భూలోకములో మనుష్యుడుగా ఏడు జన్మములెత్తుము అని శపించెను. ఆ తరువాత భృగు మహర్షి తన భార్య శిరస్సును మొండెమునకు అతికించి దైవధ్యానము చేసి తన తపశ్శక్తితే ఆమెను పునర్జీవితురాలిగా చేసెను. ఇంద్రుని పిలిచి నీ రాజ్యమును నీ వేలుకోమని అతనిని స్వర్గ సింహాసనము మీద కూర్చుండబెట్టి తాను మరలా హిమాలయాలకు పోయి త్రినేత్రుని గూర్చి ఘోర తపము చేయుట మొదలుపెట్టెను. ఇట్లు కొంతకాలము గడిచెను. పరమేశ్వరుడాతని తపస్సుకు మెచ్చి ఏమి వరములు కావలనో కోరుకోమనగా రాముడు ఆది దేవాది దేవుని పరమభక్తితో స్తుతించి, భక్త చింతామణి, ఓ పినాకపాణి, నాకు సమస్త శస్త్రములను ప్రయోగ ప్రయోగోపసంహారములతో సహా అనుగ్రహింపమని ప్రార్థించెను. ఆ త్రిపురాంతకుడు పరశురామునికి వాయువేగము గల గుర్రములతోడి రథమును, అక్షయ తూణీరములను, శత్రువులకు భేదింపశక్యము కాని కవచమును, దివ్యమై దృఢమైన నారిగల మహాధనస్సును, బాణములను ప్రసాదించెను. అతని పేరు మీద విఖ్యాతి నందిన భార్గవాస్త్రమును కూడా ఇచ్చెను. సకలాస్త్రములను ప్రయోగ సంహారపూర్వకముగా నొసంగెను. తన యందు ఎన్నడనూ చెలించిన భక్తిని కూడా ప్రసాదించి అదృశ్యుడయ్యెను. పరశురాముడు ఈశ్వరుని సమక్షముననే మహోదరుని చూసి, ఓ సహోదరా, ఈశ్వరుడు నాకు అనుగ్రహించిన ఈ ధనస్సును రథమును నా కొరకు దాచిపెట్టుము. పని కలిగినప్పుడు నేను నిన్ను మనస్సులో తలచుకుందును. అప్పుడు తెచ్చి వీనిని నా కింద నా నా కందిమ్ము అని ప్రార్థించెను. అతడట్లేయని వానిని దాచిపెట్టుటకు అంగీకరించెను. అక్కడ నుండి రాముడు ప్రయాణించి ముత్తాత భృగుమహర్షిని చూసి తన తపమును తత్ఫలితముగా లభించిన రథాయుధ శస్త్రాస్త్రములను గూర్చి విన్నవించి పాదాభివందనము చేసి బయలుదేరెను. ఋషికుని పితామహుడు దగ్గరకు వచ్చి ఆయనకు కూడా తన తప తపస్సును పార్వతీపతి అనుగ్రహమును అన్నియు తెలిపి నమస్కరించి తన తండ్రుల దగ్గరకు చేరెను. వారతనిని చూసి పరమానందము నొందిరి. ఇట్లుండ ఒకనాడు మహా మహిస్ మహిష్మతీపురాధీశుడు కార్తవీర్యార్జునుడు వేటకై అడవికి వచ్చెను. జమదగ్ని ఆశ్రమమునకు రాగా ఆయన కామదేవును ప్రార్థించి రాజును రాజునకును పరివారముకును మృష్టాన్నములతో విందు చేసెను. సమస్త సౌకర్యములను కలగచేసెను. రాజు మరునాడు ఉదయమున ముని వద్ద సెలవు తీసుకుని తన నగరమునకు పోయెను. అతని మంత్రి చంద్రగుప్తుడును వాడు రాజునొద్దకు వచ్చి కామధేనువు ప్రసక్తి తెచ్చి అది యున్నచో అన్నియూ ఉన్నట్లే దానిని సంపాదింపమని బోధించెను. అతడు రాక్షసుల యొద్దకు వచ్చినప్పటికీ అక్కడ ఇంకొక శుక్రుడు ఉన్నాడు. అతడు దానవులకు మాయమాటలు చెప్పుచుండగా వారు వెర్రి వెంగళప్పల వలె వినుచుండిరి. శుక్రుడు దానవులను చూసి, నేనే నిజమైన మీ గురుడను, ఇతడెవడో మాయ మాయలాడు అనగా వారు సమాన తేజముతో ప్రకాశించుచున్న ఇరువురును చూసి ఎవరెవరో గ్రహింపలేక మూఢచిత్తులయ్యిరి. విభ్రాంతి చెందిన వారిని చూసి శుక్రుడు, ఇతడు దేవగురువైన బృహస్పతి, నా వేషములో ఇక్కడకు వచ్చి మిమ్మల్ని అందరూ మోసము చేయుచున్నాడు. మీరు నిజము తెలుసుకొనలేక వీని మాటలు నమ్ముచున్నారని చెప్పగా బృహస్పతి, దానవులారా, ఇతడే నిజముగా బృహస్పతి, తాను శుక్రాచార్యుననుచు మిమ్ములను తప్పుదారి పట్టించుచున్నాడు, వీనిని నమ్మకుడు అనగా వారందరూ శుక్రుని నిరసనగా చూసి, ఇతడు మాకు పది ఏండ్ల నుండి గురువుగా నుండి మాకు అన్ని విషయములు నేర్పుచున్నాడు. వీనిని బృహస్పతి అన్నచో అందరును నవ్విపోవుదురు. నీవే బృహస్పతివి, మాకు అపకారము చేయుటకు వచ్చినావు అని నిందించిరి. శుక్రుడు అను ఆగ్రహించి, మూడులారా, మీరు వివేకము లేకుండగా ప్రవర్తించినందులకు అనుభవింపుడు. దేవతల చేతిలో ఓడిపోయి అవమానములు నొందుదురని శపించి అక్కడ నుండి వెడలిపోయెను. దేవగురుడు తాను వచ్చిన పని నెరవేరినందుకు చాలా సంతోషపడి స్వర్గలోకమునకు పోయి దేవతలను ప్రోత్సహించి, ఇదే సమయము రాక్షసులను నాశనము చేయుడు, వారికి శుక్రాచార్యుని రక్షణము పోయినది అని యుద్ధమునకు పంపెను. వారు దానవులను యుద్ధములో చిందరవందర చేసి కొందరును మట్టు పెట్టేరి. మరికొందరు పారిపోయి ప్రహ్లాదుని ముందు పెట్టుకుని శుక్రుని దగ్గరకు పోయి సిగ్గుతో తలలు వంచుకుని ఏమీయూ మాట్లాడలేక ఉండిపోయిరి. వారిని చూసి శుక్రాచార్యుడు మాయ వేషముతో వచ్చిన బృహస్పతిని చూసి నన్నేయని భ్రమించి మోసపోయినందులకు మీకు శాస్తి జరిగినది అని పలుకుగా ప్రహ్లాదుడు ఆయనకు నమస్కరించి, అయ్యా, మీ శిష్యులను ఇట్లు గాలికి వదిలివేయుట తమకు న్యాయము కాదు. మీరెవ్వరికి కనపడకుండా అదృశ్యులైన సమయమున దేవగురుడు మీ వేషముతో వచ్చెను. అందుచే వీరందరూ భ్రమలో లోనైపోయిరి. ఇది వీరి తప్పు కాదు, కరుణింపవలయునని ప్రార్థించెను. దానితో శుక్రుడు శాంతించి, మిమ్ములను దేవతల బాధల నుండి నేను రక్షించెదను.
త్వరపడి పాతాళమునకు బోవలదు. ఇప్పుడు దేవతలకు కాలము కలిసి వచ్చినది, రేపు మీకును కలిసి వచ్చును, వేచియుండు. మీ మనువడు బలిచక్రవర్తి సావర్ణి సావర్ణి మన్వంతరములో రాజ్యాధికారి అగును. అప్పుడు త్రైలోక్య రాజ్యము మీ రాక్షసుల అధీనములోనికి వచ్చెను. అప్పుడు దేవతల రాజ్యము లేక దురవస్థల పాలగుదురు. కాలచక్ర పరిభ్రమణంబున మన అదృశ్యములు క్రిందు మీదులగుచుండును. ఇప్పుడు రాజ్యములు పోయినవని విచారింపవలదు. దేవరాజ్యము బలిచక్రవర్తికి స్వాధీనమగునని పరమేశ్వరుడు చెప్పగా విన్నాను. నాకు మీరెట్లు శిష్యులలో అట్లే దేవతలు బృహస్పతికి శిష్యులు. అందుచే అతడు దేవతల క్షేమము కోరుచుండును. అతడు మాయవేశములో వచ్చి మిమ్ములను వంచించుటకు దేవతలపై అతనికి గల వాత్సల్యమే కారణము అనగా విని దైత్యులు ప్రహ్లాదుని వెంట వెనుదిరిగి పోయిరి. పోయిన వారు ఒక చోట గూడి మనకు భుజపరాక్రమమున్నది, ఈ విధముగా చేతకాని వారి వలె చేతులు ముడుచుకుని కూర్చు కూర్చుండుడెందుకు? దేవలపై దండెత్తి దేవతలపై దండెత్తిపోయి దేవరాజ్యమును ఆక్రమింతుము అని ప్రహ్లాదుడెంత నివారించినను వినక దేవతలతో యుద్ధమాడి వారిని తమ బలశౌర్యములతో స్వర్గము నుండి తరిమివేసిరి. రాక్షస పాలనలో యజ్ఞయాగాలు మూల మూలపడిపోయెను. అమరులకు హవిర్భాగములు లేక వారు బలహీనులై పోయిరి. వారొక చోట చేరి సుదీర్ఘముగా ఆలోచించి శుక్రుని కుమారులైన చండామార్కులను ప్రార్థించి యజ్ఞములలో అహిర్భాగములకు రక్కసులను పిలువక మమ్ము పిలిచి మాకు హవిర్భాగములిప్పింపుమనిరి. వారు అంగీకరించి యజ్ఞములలో హవిర్భాగములు దేవతలకిప్పించిరి. వానితో బలవంతులైన దేవతలు స్వర్గమును ఆక్రమించిన రాక్షసులపై బడి వారి నోచముట్టగా నాశనము చేసిరి. చావగా మిగిలిన వారు శుక్రుని శాపమున ఇట్లయితమని విచారించుచు నిరాధారులై పాతాళలోకమునకు పోయిరి. ఎవ్వరికైనను కాలగతిని తప్పించుకునుట సాధ్యము కాదు కదా. నారాయణుని అవతార విభూతులు. భృగు మహర్షి శాపమున శ్రీమన్నారాయణుడు మానవుడే ఏడు అవతారములెత్తెను. అందు మొదటిది పృథు చక్రవర్తి రూపము. అతని శరీ చరిత్రమును ఇదివరకే తెలుసుకున్నాము. రెండవది నరసింహ అవతారము. అప్పుడు హిరణ్యకశిపుని చంపెను. మూడవది వామనవతారము. బలిచక్రవర్తి రాజ్యమును యాచించి పుచ్చుకుని దేవతలకిచ్చెను. పదియవ పదియవ త్రే పదియవ అవతారము త్రేతాయుగములో ధర్మస్థాపనకై దత్తాత్రేయుడుగా జన్మించెను.
ఇది నాలుగవదైన మానుష విభూతి. పదినైదవ త్రేతాయుగములో మాంధాతగా పుట్టెను. ఇది ఐదవ అవతారము. పంతొమ్మిదవ త్రేతాయుగములో జమదగ్ని కుమారుడైన పరశురాముడుగా జన్మించెను. ఇది ఆరవ మానుషావతారము. ఇరువది నాలుగవ త్రేతాయుగములో దశరథ పుత్రుడైన రాముడుగా జనించి రావణాది రాక్షసులను మడియించెను. ఇది ఏడవ అవతారము. ఇక్కడితో భృగు మహర్షి శాపము వలన కలిగిన అవతారములు పూర్తి అయినవి. అయితే పెచ్చు పెరుగుచున్న అన్యాయ అధర్మములకు ఈ అవతారములు చాలలేదు. ఇరువది ఎనిమిది ఇరువది ఎనిమిదవ ద్వాపర యుగములో ధర్మ ప్రచారమునకై వేదవ్యాసుడుగా పుట్టెను. ఆ వెంటనే అదే యుగములో వసుదేవ కుమారుడైన శ్రీకృష్ణుడుగా అవతరించి రాక్షసాంశములతో అధర్మవర్తనులై చరించుచు ధర్మమును అణచివేయుచున్న అనేక రాజులను తాను సంహరించియు భారత యుద్ధమును నడిపించి దానిలో ఒకరినొకరు చంపుకొనున్నట్లు చేసియు భూభారమును తగ్గించెను. ఈ విధముగా శ్రీ మహావిష్ణువు అనేక అవతారములెత్తి బాలుడు ఆటలాడుకున్నట్లు విహరించి వినోదించుచుండును. ఆయన అట్లు ఎందుకు చేయుచున్నాడో తెలుసుకొనగల శక్తి ఎవరికున్నది? అతడి బ్రహ్మాండములన్నింటినీ తన సంకల్పము మాత్రము సృష్టించి పోషించి తిరిగి తనలోనే లీనము చేసుకొనుచు ప్రవర్తించుచుండును. అతనికన్నా అధికుడు వేరెవ్వడునూ లేడు. ఇది అతనికొక వినోదము. ఈ ఇరువది ఎనిమిదవ కలియుగములో చివరి భాగమున ధర్మము నామమాత్రావశిష్టమైయున్న సమయములో శ్రీమన్నారాయణుడు కలికి రూపమున విష్ణుయశుడని పేరుతో ఆవిర్భవించెను. అప్పుడు అతనికి యజ్ఞవల్కుడు పురోహితుడగును. ధర్మ మార్గవర్తులకు కొందరు బ్రాహ్మణులతో క్షత్రియులతోనూ సైన్యమును సమకూర్చుకుని ధర్మదోషకులు ధర్మకార్య విధ్వంసకులు వగు ప్రాచ్యులను, తూర్పు దేశము వారిని, దాక్షిణ్యాతులను, పశ్చిమ దేశ వాసులను, ఉత్తర దేశ నివాసులను, ఇతర యవన మ్లేచ్ఛ జాతులు వారిని సంహరించి మరలా లోకములో ధర్మ ప్రతిష్టాపనము చేయును. ఇట్లు చేయుచునే ఇంకనూ మిగిలిన యధర్మవర్తులను అణచివేయుటకు తాను అదృశ్య రూపుడై వారిలో వారికి కలహములు పుట్టించి యుద్ధములు జరిపించి నాశనము చేయును. కలియుగమున భవిష్యద్రాజుల చరిత్రము. జరాసంధుని కొడుకు సహదేవుడను వాడు మహాభారత యుద్ధములో మరణించెను. వాని కుమారుడు సోమాపి. అతడు ఏబది ఎనిమిది సంవత్సరములు మగధ రాజ్యమును పాలించెను. దానికి రాజధాని గిరివ్రజపురము. అతని కొడుకు శృతశ్రవణుడు డెబ్బ డెబ్బది యారేండ్లు రాజ్యపాలన చేసెను. అతని కుమారుడు ఆయుతాయువు ఇరువది ఆరు సంవత్సరములను, వారి కొడుకు నిరామిత్రుడు నూరేండ్లును, వాని కుమారుడు సుక్షత్రుడు యాభది ఆరేండ్లును, అతని పుత్రుడు బృహత్కర్మ ఇరువది మూడేండ్లును పాలించిరి. సూతుడు మునులకి కథలు చెప్పినాటికి సేనాజిత్తు రాజ్యమేలుచున్నాడు. ఇక ముందు ఇతని కొడుకు నలువదేండ్లు పాలించెను. వాని పుత్రుడు రిపుంజయుడు ముప్పది ఐదేండ్లును, తరువాత క్షేముడు ఇరవై ఎనిమిదేండ్లను, ఆ పైన సువ్రతుడు ఇరవై నాలుగేండ్లను, వాని తరువాత ధర్మనేత్రుడైదేండ్లును, తరువాత సుశ్రముడు ముప్పది ఎనిమిదేండ్లను, దృఢసేనుడు ఏబది ఎనిమిది సంవత్సరములను, సుమతి ముప్పది మూడు సంవత్సరములను, సునేత్రుడు నలువది ఏండ్లను, సత్యజిత్తు ఎనిమిది మూడు వర్షములను, విశ్వజిత్తు ఇరువది ఏండ్లను, తరువాత అరింజయ డేబది సంవత్సరములను పాలించెదరు. వీరందరూ బృహద్రథులు లేక బార్హద్రథులు అనబడుదురు. బార్ బార్హద్రథులలో చివరివాడగు అరింజయుని జంపి సునకుడను వాడు తన కుమారుడు ప్రజ్యోతినికి పట్టము కట్టెను. అతడు నిరుపమాన పరాక్రమశాలి అయి రాజుల జయించి చక్రవర్తి అయి ఇరువది మూడేండ్లు భూమి నేలెను. వాని కొడుకు ఇరువది నాలుగేండ్లును, వాని తరువాత విశాఖయూపుడు పది ఏండ్లును, అజకుడు ఇరవది ఒక్క వర్షములను, ఆర్యహితుడు ఇరవది ఏండ్లును పాలించెదరు. ఇతడే నందివర్ధనుడని కూడా చెప్పబడును. ఈ ఐదుగురు రాజులను ప్రాజ్యోతుల ప్రాజ్యోతులనబడుదురు. ఆ తరువాత వారి ప్రాబల్యమును అణచి శిశునాగుడను వాడు వారణాసిలో నుండి రాజ్యపాలనము చేయును. వీని పాలనా కాలము నలభైదేండ్లు. వాని కొడుకు కాకావర్ణుడు గిరివ్రజమును రాజధానిగా చేసుకుని ముప్పది ఆరేండ్లు రాజ్యమును పాలించెను. క్షేత్రధర్ముడు ఇరవై ఏండ్లును, క్షత్రౌజసుడు నలువదేండ్లును, విధిపారుడు విధిసారుడు ముప్పది ఎనిమిది వర్షములను, అజాతశత్రువు ఇరవై ఐదు వత్సరములను, దర్భకుడు ముప్పది ఐదేండ్లును, ఉదయుడు ముప్పది మూడేండ్లును పాలింతురు. ఈ ఉదయుడు గంగానదికి దక్షిణ తీరమున కుసుమపురమును నిర్మించి దానిని రాజధానిగా చేసుకుని పాలించెను. వాని కొడుకు సహనంది నలువది మూడు ఏండ్లు భూమి నేలును. శిశునాగుడు మొదలు ఈ పది మంది రాజులను క్షత్రబంధువులుగా పేరొందెదరు. ఇంతకాలము ఇరువది నలుగురు ఇక్ష్వాకు రాజులను, పాంచాల రాజులు ఇరువది ఐదుగురును, కాలకులను వారు నలుబది నలుగురును, ఐహయులు నలువది నలుగురును, ఏకలింగులు ముప్పది ఇద్దరును, శకరాజులు ఇరవది ఐదుగురును, కురవరాజులు ముప్పది ఆరుగురును, మైథిలులు ఇరవది మందియు, సూరసేనులిరువురది ముగ్గురును, వీతి వ్రోత్తులిరువది మందియు పైవారికి సమకాలికులై నలుదిశలా రాజ్యములు ఏర్పరచుకుని పాలింతురు. ఒక సోదస్త్రీయందు ఒక శూద్ర స్త్రీయందు మహానంది మహాపద్మనందుడను కొడుకును గనును. అక్కడ నుండి పాలకులందరూ శూద్రజాతి వారగుదురు. మహాపద్మనందుడు ఎనిమిది వర్షములు పాలించెను. వానికి ఎనమండుగురు కుమారులు ఉదయింతురు. వీరినే నవనందులు అందురు. వీరిని కౌటిల్యుడను బ్రాహ్మణుడు తన అపార బుద్ధి బలముచే నాశనము చేసి చంద్రగుప్తుని పట్టభద్రుని చేసెను. అతడు ఇరువది నాలుగేండ్లు భూమి నేలెను. వాని కొడుకు భద్ర సారుడు ఇరవది ఐదేండ్లును, వాని కుమారుడు అశోకుడను వాడు ముప్పది ఆరేండ్లును, కుశాలుడు ఎనిమిదేండ్లను, బంధుపాలితుడు ఎనిమిదేండ్లను, ఇంద్రపాలితుడు ఏడేండ్లును, శతధ్వనుడు ఏడేండ్లును, బృహద్రథుడు ఏడేండ్లును పాలింతురు. ఈ తొమ్మండుగురును మౌర్యులనబడుదురు. బృహద్రథుడు సమర్థుడై రాజ్యము పోగొట్టుకొనగా బృహద్రథుడు అసమర్థుడై రాజ్యము పోగొట్టుకొనగా అతని సేనాపతి పుణ్య మిత్రుడు అతనిని రక్షించి రాజ్యమున నిలుపును. అంతటా అతడు మరలా అరువదేండ్లు పాలించెను. వాని తరువాత పుష్యమిత్రుని కొడుకు అగ్నిమిత్రుడు రాజ్యమును ఆక్రమించి ఎనిమిదేండ్లు పాలించెను. వాని కొడుకు సురజ్యేష్ఠుడు ఏడేండ్లును, ఆ తరువాత వసుమిత్రుడు పదేండ్లును, భద్రుడు రెండేండ్లును, పులిందకుడు మూడేండ్లును, గోషుడు మూడేండ్లు గోషుడు మూడేండ్లును, వజ్రమిత్రుడు ఏడేండ్లును పాలింతురు. ఈ పది మందిని శుంగవంశరాజులందురు. ఆ తరువాత రాజ్యము కణ్వుని వశమగును. శుంగవంశములో కడపటివాడైన దేవభూమి వ్యసనపరుడగుట చేత కణ్వాయనుడు కణ్వుడు వానిని వధించి రాజ్యము స్వాధీనము చేసుకుని ఐదేండ్లు పాలించెను. అతని కొడుకు భూమిమిత్రుడు ఇరువది నాలుగేండ్లు పాలించెను. తరువాత నారాయణుడు పన్నెండేండ్లును, సుశర్మ నాలుగేండ్లును పాలింతురు. వీరిని కాన్వాయునులందురు. సుశర్మను వధించి సింధుకుడను ఆంధ్రరాజు రాజ్యమును ఆక్రమించుకుని ఇరువది మూడేండ్లు పాలించెను. వాని సోదరుడు కృష్ణుడు పదేండ్లును, వాని కొడుకు శాంతకర్ణి మహాబలవంతుడై శత్రురాజులను గెలిచి యాభై ఆరు వర్షములు పాలించెను. వాని కొడుకు ఆపోలవుడు పన్నెండేండ్లును, పటుమంతుడిరువది నాలుగేండ్లును, అనిష్టకర్ముడు ఇరువది ఐదేండ్లును, హాలుడొక్క సంవత్సరమును, పత్తల్లకుడు ఐదేండ్లును, పురీషభీరుడు ఇరవది ఒక్క వర్షములను, శాతకర్ణి ఒక సంవత్సరమును, శివస్వాతి ఎనిమిదేండ్లును, గౌతమీపుత్రుడు ఇరువది ఒక్క వర్షములను, యజ్ఞభూపతి పంతొమ్మిదేండ్లను, విజయీడారేండ్లును, దండశ్రీ శాతకర్ణి మూడేండ్లను, పులోమారి ఏడేండ్లును పాలించెదరు. ఈ ఆంధ్రరాజులు ముప్పది మంది. వారి వంశములు మొదట ఐదు పాయలై తరువాత ఏడు విధములగుదురు. వారి తరువాత ఈ రాజ్యము దశాభీర రాజుల వశమగును. గర్దభిరాజులేడుగురును డెబ్బది రెండు సంవత్సరములను, శకరాజులు పది మంది మూడు వందల ఎనిమిది ఏండ్లును, యవనులు ఎనిమిది మంది నూట ఎరువదేండ్లును, తుషారులు పదునలుగురు ఐదు వందలేండ్లును, గురుండులు పదుముగ్గురు రెండు వందల పదమూడేండ్లును, మైనులు పదనకొండుగురు తొంభది ఏ ఎనిమిదేండ్లను పరిపాలన చేయుదురు. వీరి తరువాత కిలకిలు డను రాజు భూమి నేలుచు, ఆ తరువాత వింధ్యశక్తి అనువాడు వైదిక మార్గానువర్తి అయి యజ్ఞయాగాదులు చేయుచు తొంభది ఆరేండ్లు రాజ్యపాలన చేయును. మధ్యలో చాలామంది రాజులు మారుచుందురు. చివరికి నైసదులను వారు మనువు పాలించునంతకాలము ఉందురు. కానీ వీరి కాలములోనే అధర్మము ప్రబలును. యవనులు మున్నగు విదేశీయులు దేశమును ఆక్రమింతురు. అప్పుడు కలికిమూర్తి అవతరించి ధర్మ ప్రతిష్టా స్థాపనము చేయును. ఈ పురాణమును బ్రహ్మ నాకు చెప్పెను. నా దగ్గర నుండి శుక్రుడు వినెను. వాని నుండి చాలామంది వినిరి. నేను ఉపదేశపూర్వకముగా వ్యాసు నుండి గ్రహించి తిని. ఈ గురు పరంపరకు నమస్కరించవలెను. ఈ జగ ఈ జగదుత్పత్తికి కారణుడును యజ్ఞస్వరూపుడును శ్రేష్ఠులలో శ్రేష్ఠుడునైన ఆ పరబ్రహ్మ స్వరూపునకు నమస్కారము అని సూతుడు మునీంద్రులకు బ్రహ్మాండ పురాణమును వినిపించెను. ఈ బ్రహ్మాండ పురాణమును సూతిని వలన విని మునులు ఆయా పర్వదినములందు పఠించుట చేత ఇది పురాతన పురాణమని చెప్పబడును. దీనిని సరిగా అవగాహన చేసుకునుచు పఠించిన వారికి సాక్షాత్తు బ్రహ్మత్వమే సిద్ధించెను. బ్రహ్మాండ పురాణము సమాప్తము.